Day24x7 న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సార్వత్రిక ఎన్నికలలో భాగంగా తన ఎన్నికల ప్రచారాన్ని దర్శిలో ప్రారంభించారు. శంకరాపురం నుంచి దర్శి వరకు భారీ ర్యాలీతో తొలి అడుగు వేశారు. ముండ్లమూరులో క్రేన్ సహాయంతో గజమాలతో ఘన స్వాగతం పలికారు ప్రజలు. శంకరాపురం నుంచి దర్శికి రావడానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తన కుటుంబానికి రాజకీయాలేమి కొత్త కాదని, తమ తాతయ్య గొట్టిపాటి హనుమంతరావు వారసత్వ బిడ్డైన నేను పక్కా లోకల్ అని కార్యకర్తలను మరింత ఉత్సాహపరిచారు. తాను ప్రకాశం జిల్లా ఆడబిడ్డనని టీడీపీ కార్యకర్తలకు మరియు ప్రజలకు పూర్తి భరోసా ఇచ్చారు. దీంతో జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్ అంటూ ప్రజలు నినాదాలు పలికారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి మీద నమ్మకంతో ఆ వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా అటు ఎంపీ గారిని, అటు ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మన పోలీసు వాళ్ళేమో 3 నిమిషాలు అంటున్నారు, టైం లేదు. నేను మళ్ళా రేపు ఒకసారి మళ్ళా వస్తాం, అందరూ కూడా మాట్లాడతాం. కాబట్టి లక్ష్మీ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.